Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ఈరోజు మేము ఇక్కడ అఖిలపక్ష ఐక్యవేదిక సమావేశం ఎందుకు ఏర్పాటు చేసామంటే, పాలిటెక్నిక్ బిల్డింగ్ కోసం ఈ రాజాప్రసాదం కాపాడమని నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తూ వస్తుంటే, విద్యాశాఖ కార్యదర్శి, అప్పటి విద్యాశాఖ కార్యదర్శి గత ప్రభుత్వంలో వాకాటి కరుణ గారు అధికారిగా ఉన్నారు. వారు విద్యాశాఖ కార్యదర్శి వాళ్ళ దగ్గరకు పోయి ఇంత పెద్ద భవనము రాజప్రసాదం మీకు పాలిటెక్నిక్ ఇచ్చాము, దాన్ని బాగోగులు చూడకపోవడం ఎలాగని మేము అఖిలపక్ష ఐక్య ఐక్యవేదిక నుండి విన్నపం ఇస్తే వారు ఇది కరెక్టే కదా అని ఇది ఫైనాన్స్ మినిస్టర్కు లెటర్ రాస్తే అప్పటి మినిస్టర్ ద్వారా ఇరవై రెండు కోట్ల జీవో వచ్చింది. దానికి అనుగుణంగా గవర్నమెంట్ మారింది. అప్పుడు టెండర్ అయింది ఆ ఎనిమిది కోట్లు. మరి గవర్నమెంట్ మారినాక ఆ అది క్యాన్సిల్ అయ్యి కొత్త జీవో రావాల్సి ఉండే. నిన్ననే ఎమ్మెల్యే గారు ఒక ప్రకటన చేశారు, పన్నెండు కోట్లు పదమూడు కోట్ల చిల్లర వచ్చింది. ధన్యవాదాలు సార్ మీకు. కానీ పదమూడు కోట్లు కాదు సార్, ఇరవై రెండున్నర కోట్లే అప్పుడు తక్కువైందన్నం. దానికి అనుగుణంగా ఇంకో పది కోట్లతోటి ముప్పై ముప్పై మూడు కోట్లతోటి మాకు వస్తే భవనం కానీ హాస్టళ్ళు కానీ విద్యార్థులకు అవసరమైన అన్ని సమకూర్తమని మేము కో కోరాము. కనుక ఇప్పుడు వచ్చిన పదమూడు కోట్లకు అదనంగా ఇంకో ఇరవై రెండు ఇరవై కోట్లు కావాలని ఎమ్మెల్యే గారిని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. జిల్లా కలెక్టర్ గారు వీళ్ళంతా చర్య తీసుకొని ముప్పై ముప్పై మూడు కోట్ల పైగా మాకు అవసరం ఉంది, నలభై కోట్లైనా అవసరమే. ఈ బిల్డింగ్ రక్షించుకోవాల్సిన అవసరం మాకు ఉంది కాబట్టి ఇప్పుడు తెచ్చిన డబ్బులకే కాక అదనంగా డబ్బులు తేవాలని ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.